వాతావరణం మార్పు వల్ల పిల్లలు ఇంకేమైనా కూల్ డ్రింక్స్ తీసుకున్నా కానీ పిల్లలకి జలుబు దగ్గు అనేది వస్తూ ఉంటుంది. నైట్ టైం అయితే నిద్రపోకుండా ఇంకా చాలా హెవీగా ఉన్నాయి, ఇంకా నోస్ బ్లాక్ అయ్యి శ్వాస తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎలాంటి సిరప్లు వాడినా కానీ ఫలితం లేని టైంలో ఈ విధంగా కడాయి పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని లైట్గా వాము మూడు ఎల్లిపాయలు అయితే ఈ విధంగా వేసుకొని లైట్గా వేడి చేసుకోవాలన్నమాట. వేడి చేసుకున్న తర్వాత మీ దగ్గర ఎలాంటి క్లాత్ ఉంటే ఆ క్లాత్లో అయితే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వేసుకొని కట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముడి వేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకోవడం వల్ల పిల్లలు వాము స్మెల్ అండ్ వెల్లుల్లి స్మెల్ అనేది బయటకు వచ్చేసి పిల్లలకి పడుకున్న టైంలో నోసు దగ్గర మనం ఈ విధంగా పెట్టామంటే శ్వాస తీసుకునే టైంలో ఇది అనేది నోస్లోకి పోయి వాళ్ళకి చాలా రిలీఫ్ అవుతుందన్నమాట. చాలా తొందరగా రిలీఫ్ అయ్యి పిల్లలు హాయిగా నిద్రపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్నపిల్లల తల్లులకు కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.